హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. ఈరోజు ఆదివారము, డిసెంబరు ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈరోజు ఈ దేవాలయంలో శ్రీ మహాలక్ష్మి పద్మావతి సమేత శ్రీనివాసుల వారి గుడి అనమాట. ఇదైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి. మా ఇంటికి కాస్త దగ్గరలోనే ఉంటుందిలేండి ఈ గుడి అయితే. ఈరోజు ఇక్కడ హిందూ సమ్మేళనం జరుగుతుంది అని తెలిసి హిందువులందరినీ రమ్మని చెప్పారనమాట. అందరికీ సూచన రాగానే ఈరోజు ఈ ప్రోగ్రాం కోసం అయితే వచ్చాము. చూడండి, ఇక్కడ నా పక్కన అక్క ఉంది. ఈ అక్క నాకు ఇప్పుడే పరిచయం అయిందనమాట. ఇక్కడ వాళ్ళ హస్బెండ్ వచ్చేసి కూచిపూడి, భరతనాట్యం లాంటి డాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పిల్లలకు నేర్పిస్తుంటారు. అంటే డాన్స్ ట్యూటోరియల్ ఉందన్నమాట వాళ్ళకైతే. ఆ అక్క నేను కలిసి మాట్లాడుకున్నాం, కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. చూడండి, ఇక ప్రోగ్రామ్ అయితే ఉదయం పది గంటలకు వచ్చేసాం మేము. పది గంటలకు రాగానే పిల్లలందరూ కూడా మంచిగా సాంస్కృతిక కార్యక్రమాలు, డాన్సు, కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతున్నాయి. చూడండి, ఒక మూడు ప్రోగ్రామ్ తర్వాత భక్తి గీతంతో స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్. ఇంకా ఇక్కడికి చేసిన పెద్దలు ఉంటారు కదండి, కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు, టీచర్సు, దేవాలయాన్ని కమిటీ మెంబర్సు, చైర్మన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా కూర్చొని మంచిగా స్టేజ్ పైన స్టేజ్ని అలంకరించేసి స్పీచ్ ఇచ్చారనమాట. ఒక రెండు మూడు డాన్స్ ప్రోగ్రామ్ కాగానే జ్యోతి ప్రజ్వలన కావించారు. దేశభక్తి గేయము, అమ్మవారి భరతమాత ఫోటోకు చూడండి పూలమాలలు సమర్పించి జ్యోతిని అయితే వెలిగించడం జరిగింది. ఇంకా తర్వాత స్పీచ్ ఇచ్చారనమాట అందరూ. ఇంకా తర్వాత కూడా అందరూ వాళ్ళు మంచి మంచి విలువైన సూచనలు, ప్రసంగాలతో చాలా బాగా జరిగింది ప్రోగ్రాం అయితే. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అమ్మాయిలు అబ్బాయిలు చాలా బాగా పాడారనమాట. ఇంతకుముందు కూడా నేను వెళ్ళే వచ్చాను, మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది, మీరు చూసి ఉంటారు ఆ వీడియోని. ఈ సంవత్సరము జనవరి ఐదవ తేదీ జరిగింది చూడండి, హైందవ శంఖారావం పోయిన సంవత్సరం జరిగింది. హైందవ శంఖారావం హిందూ సమ్మేళనము విజయవాడలో జరిగింది. అక్కడ కూడా నేను వెళ్ళే వచ్చాను. అక్కడకు ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, చూడండి. చాలా బాగా జరిగింది అక్కడ కూడా. మన ఆధ్యాత్మికత గురించి అయితేనేమి, హిందూ సనాతన సాంప్రదాయాల గురించి, మనం ఎలా ఉండాలి, ఎలా బతకాలి, మంచిగా ఉండాలి అందరూ అనేది, ఇలాంటి మంచి మంచి విషయాలతో అయితే చెప్తూ పెద్దలందరూ కూడా మంచిగా జరిగిందనమాట ప్రోగ్రాం అంతా. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల దాకా ఉండింది. ఇంకా దీని తర్వాత అన్నదాన కార్యక్రమం, అందరికీ కూడా ప్రసాద వితరణ జరిగిందనమాట. చాలా చక్కగా అయింది. ఇంకా వెనక అక్కడ ఉంచరండి అక్క, ఆ అక్క కూడా మొన్న హిందూ కార్తీక వన భోజనాల్లో కూడా పరిచయం అయిందనమాట.
ఇలా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మనకు అనేక మంది తారసపడుతూ ఉంటారు. వాళ్ళ గురించి పరిచయాలు అందరూ అలా చాలా బాగా ఉంటుంది. ఇలా వెళ్తే కూడా మనకు తెలియని వాళ్ళు కలుస్తుంటారు, తెలియని విషయాలు తెలుస్తుంటాయి. ఇప్పుడు చూడండి అమ్మాయిలు ఎంత బాగా పాడుతున్నారో డాన్స్ అయితే. ఈ పాట వచ్చేసి మొన్న హైందవ శంఖారావం విజయవాడ జరిగిన ప్రోగ్రాం అప్పుడు ఆ ప్రోగ్రాంకి ఏర్పాటు చేసిన పాట అనమాట. అయితే బం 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 అని మోగిందిర శంఖారావం అని పాట ఉంచడం అంటే ఆ పాట చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ పాటకైతే చాలా బాగా అమ్మాయిలందరూ నాట్యం చేస్తున్నారు చూడండి, డాన్స్ వేస్తున్నారు. ఒక అబ్బాయి ఉన్నాడు. ఇలా మంచిగా అయితే సంతోషంగా బాగా ఎన్నో మంచి మంచి మనకు తెలియని విషయాలు తెలుస్తూ ఉంటాయి ఇలా వెళ్తూ ఉంటే. ఇవే అండి ఇక్కడ విశేషాలు. మరి మన వీడియో నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా ప్లీజ్ కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితేనే మాకు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఎలా ఉంది, బాగుందా లేదా అని చెప్పే విధానం విధానము ఇలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి అందరికీ ఉదయం నుంచి స్పీచ్ ఇచ్చిన వాళ్ళకి, పెద్దవాళ్ళకైతేనేమి, డాన్స్ ప్రోగ్రాంలో పాల్గొన్న పిల్లలందరికీ అయితే కానీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అయితే జరిగాయి.